లేదా కాళహస్తీశ్వరుని యొక్క ఆలయంలో కానీ, ఇంకా ఎక్కడ ఎక్కడ ఆలయాలు ఉన్నాయో అక్కడ కానీ చూడండి, అభిషేకాన్ని చేసేటటువంటి సందర్భంలో కొబ్బరి బొండం యొక్క ఆ పై భాగాన్ని తొలగించి దాంట్లో ఉండే ఆ నీటితోనే అభిషేకం జరుగుతూ ఉంటుంది తప్ప కొబ్బరికాయని కొట్టి మాత్రం సరైంది కాదు. ఎక్కడో ఓ పద్ధతి వచ్చేసింది మనకి, అది మనం చేస్తున్నాం. దాని నుంచి మళ్ళీ కొబ్బరి చిప్పలు అమ్ముకోవడం అదో వ్యాపారంగా అయిపోయి ఎటెటో అయిపోయింది. నిజానికి అమ్మవారికి ఇష్టం కొబ్బరి బొండం కాబట్టి ఫలాల్లో నాలికేరం ఇష్టం. ఇదిగో ఈ బొండంతో నీటి అభిషేకం ఆవిడికి ఇష్టం. మరో విశేషం, పుష్పాల్లో మనం అనుకున్నాం తెల్లనైనటువంటి జాతి పుష్పాలు ఏవైనా ఇష్టమే. ఆవిడికి బాగా ఇష్టమైనటువంటి తెల్లనైనటువంటి పద్మం. ఇక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తే తెల్లనైనటువంటి ఏ ఆవు పాలు ఉంటాయో గోక్షీరం ఆవిడికి ఇష్టం. అలాగే జిడ్డుగా ఉండేటటువంటి వాటిని స్నేహి అంటారు. స్నేహి అంటే జిడ్డుగా ఉండేది అని అర్థం. స్నేహము అనేది స్నేహ అనే దాని దగ్గర నుంచి వచ్చిందే. అంటే ఇద్దరు అలా అతుక్కుపోయి ఉండేటటువంటి లక్షణం ఎక్కడైతే ఉంటుందో దాన్ని స్నేహము అంటారు. అంచేత ఆవు నెయ్యి ఏదైతే ఉందో గోఘృతం అంటారు, అది ఆవిడికి బాగా ఇష్టం. ఇలా మనం ఆలోచించుకున్నట్టయితే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పత్రాల్లో ఆవిడికి మారేడు బాగా ఇష్టం. వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః, కాబట్టి మారేడు పత్రం బాగా ఆవిడికి ఇష్టం. వీటితో జాగ్రత్తగా చక్కనైనటువంటి భక్తి శ్రద్ధల్ని చూపిస్తూ అర్చన కానీ చేస్తే నాకు ఇష్టమైనటువంటి వాటిని ఈ పిల్ల ఎంత బాగా తెచ్చి ఈ విధంగా నాకు అర్చన చేస్తోంది అని పరమానందపడిపోతుంది. ఇందాక చదువుకున్నటువంటి లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అనే శ్లోకంలో క్షీర సముద్రరాజతనయాం అంటే పాలసముద్రం నుంచి పుట్టింది ఆవిడ. పాలసముద్రంలో ఈవిడతో పాటు ఇంకా 21 మంది పుట్టారు. ఆ 21 మంది ఈవిడికి తోబుట్టువులే అవుతారు, సాక్షాత్తు చంద్రుడితో సహా.
అంచేత మంచి బంధు బలగం, మంచి తోబుట్టుల బలం ఉన్నది ఎవరికంటే లక్ష్మీదేవికి, విష్ణువుకి లేనే లేరు. అయినా నాకింతమంది బంధు బలగం ఉంది జాగ్రత్త అని ఎప్పుడూ విష్ణువుని అనదు. ముకుంద ప్రియాం, విష్ణువుకి ఈవిడంటే చాలా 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 ఇష్టం. కాబట్టి లక్ష్మీ అర్చనని akshaya tritiya లేదా akshaya tritiya నాడు కానీ చేస్తే లక్ష్మీదేవి తనకున్నటువంటి సంపదైన భర్త చక్కగా చూసుకునేటటువంటి ధనాన్ని ఇస్తుంది, ధనాన్ని సంపాదించుకోగలిగినటువంటి బుద్ధిని ఇస్తుంది, గెలవగలననేటటువంటి నమ్మకాన్ని అంటే ఆ విశ్వాసాన్ని బాగా ఇస్తుంది. ఎక్కడైనా ఓ సందర్భంలో ఓడిపోయినట్లయితే నిరాశ, నిస్పృహ, ఆత్మహత్య ఆలోచన పొరపాటున కూడా కలగనే కలగచేయదు. మరో ముఖ్యమైన విశేషం ఉంది. అమ్మవారికి లోహాల్లో బంగారం ఇష్టం. అవునండి, అందుకే మేము ఎప్పుడూ కూడా akshaya tritiya లేదా akshaya tritiya రాగానే ముందే మేము బంగారం కొనేసుకుంటాం. ఆ రోజున ఖచ్చితంగా వెళ్ళి బంగారం కొనేసుకొచ్చేస్తున్నాం. ఒకే ఒక్క సూచన, ఒకే ఒక్క యథార్థం, ప్రమాణం లేనిదే ఈ జన్మకి మాట్లాడే పనే లేదు. యథార్థంగా చెప్తున్నా. కిందటి సంవత్సరం కొన్నావు అక్షయ తృతీయకి, ఈ సంవత్సరం ఇంత అయిందా బంగారం? అంతకుముందు సంవత్సరం కొనుక్కోలేకపోయావు, ఏదో కారణంగా కొనుక్కోలేకపోయావు, నష్టపోయావా? బ్యాంకు పురాణం అని ఒకటి ఉంటుంది ప్రత్యేకంగా, వాళ్ళు చెప్తారు అబో బ్రహ్మాండంగా మీరు ఎంత కొనుక్కుంటే అంత బంగారం మీకు అవుతుందని. అలాగే బంగారపు అంగడి వారు అందరూ కూడా అదిగో akshaya tritiya వచ్చింది, akshaya tritiya వచ్చింది, మీకు విపరీతంగా బంగారం రావాలంటే కొనేసుకోండి కొనేసుకోండి అని వాళ్ళు వ్యాపారానికి చెప్తారు తప్ప ఎక్కడా బంగారాన్ని akshaya tritiya లేదా akshaya tritiya నాడు కొంటే ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుందనే మాట లేనే లేదు, లేదు.